సో ఇది ఒక సెన్సిటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్, ఏలినాటి శని. సెన్సిటివ్ అని ఎందుకన్నాను అంటే, ఇప్పుడు మన తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో బేసి మేజర్గా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో శనికి సంబంధించి ఏదైనా ఒక చిన్న ట్రాన్సిట్ జరిగినా, చిన్న మూమెంట్ జరిగినా ఇంకా స్టార్ట్ చేస్తారు తెలుగు యూట్యూబర్స్ అయితే, తెలుగు ఆస్ట్రాలజర్స్ అయితే. ఆ ఈ రాశిలో వాళ్ళు మాయమైపోతారు, ఈ రాశిలో వాళ్ళు కుబేర్లు అయిపోతారు, ఇంకా అదైపోతుంది ఇదైపోతుంది, ఏంది ఒక శని మూమెంట్కి ఒక రాశి మూమెంట్కి ఎప్పుడు జరిగే మూమెంట్కి అట్లయిపోతుంది ఇట్లయిపోతుంది అనేసి రాశులు మాయమైపోవడం ఏంటంటే పిచ్చి కాకపోతే. సో ఇలాంటి ఫేక్ సూపర్స్టిషన్స్ మధ్యలో నేను ఒక authentic predictions and real predictions ని pure science based, degrees and అన్ని కంజంక్షన్స్ బేస్డ్, ఆస్పెక్ట్స్ బేస్డ్, దీని బేస్డ్ తీసుకొని వస్తే అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నాదే తప్పనొచ్చు. ఓకే, సో ఇట్లా కూడా అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీ నా ఛానల్లో మీరు చూసే ప్రతి ప్రెడిక్షన్ కూడా, ప్రతి మాట కూడా అన్ని ట్రూ, నిజమే చూపిస్తా, నిజమే చెప్తానన్నమాట. ఓకే, ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ట్రూ సైన్స్ ని చెప్తున్నా కదా, ట్రూ సైన్స్ ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయాలనుకోరు, మనందరికీ మ్యాజిక్ కావాలి. ఓకే సరే, ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టుకుంటే ఫస్ట్లీ మేష లగ్న ఫలితాలు మేష రాశి వారు కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ గా ఈ శని యొక్క ట్రాన్సిట్ అయితే మీ యొక్క పన్నెండవ స్థానంలో జరుగుతుందన్నమాట. So house of expenditures and మీ యొక్క ఇమాజినేషన్, ఈ హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ లో శని యొక్క గోచారం జరగడం వల్ల ఫస్ట్ ఇంపాక్ట్ మీ వర్క్ పైన ఉంటుంది. వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడం, ఎందుకంటే దశమాధిపతి కూడా కాబట్టి వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడము, ఇంకా సపోర్ట్ అనేది తగ్గడము, ఇంకా మీకు చెప్పాలంటే స్లో అయిపోవడము, కొంచెం డిలేగా జరగడం అన్ని కూడా, ఇదంతా కూడా శని ట్వెల్త్ హౌస్లోకి వెళ్ళినప్పుడు మీ పేషెన్స్ ని పరీక్షిస్తాడు అనమాట, మీ యొక్క ఓపికని. ఓకే, ఇట్లంతా ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ అనేది తగ్గడము, ఓకే, కాస్త దూరం దూర బంధువులు కానీ దూరంగా ఉన్న మిత్రులు కానీ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాస్త సపోర్ట్ అనేది తగ్గడం వాళ్ళ దగ్గర నుంచి, ట్రావెలింగ్ లో కొంచెం ఎక్స్పెన్సెస్ అనేది అయిపోవడము. ఓకే, ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ చేయాలి అనుకుంటున్న వారికి కాస్త డిలేస్ అయితే కనిపించడం, అంటే అవ్వకుండా అయితే పోదు కానీ కాస్త వీసాస్కి సంబంధించి కానీ ఇంకా పాస్పోర్ట్కి సంబంధించి ఏదైనా సరే ఇవి కాస్త డిలేస్ ఉండడము, ఇవన్నీ జరుగుతుంది. సో ఎక్కువగా హనుమంతుడి యొక్క గుడికి గుడికి విజిట్ చేయండి, హనుమంతుడి టెంపుల్ ని ఫ్రీక్వెంట్ గా విజిట్ చేయండి, హనుమంతుడిని దర్శించుకోండి. అండ్ షేర్ మార్కెట్స్ కి అయితే అస్సలే ఇన్వెస్ట్ చేయకండి. షేర్ మార్కెట్స్ లో పూర్తిగా బిగ్ నో. ఎందువల్ల అంటే ఈ శని వ్యయస్థానం పోయినప్పుడు ఆల్రెడీ ఎక్స్పెండిచర్స్ చేపించేస్తున్నాడు. Twelfth house is house of investments. Okay, twelfth house అనేది ఇన్వెస్ట్మెంట్స్ హౌస్ కాబట్టి మీ దగ్గర ఉన్న మనీని ఇంకొక దాంట్లో పెట్టి కొన్ని రోజుల పాటు వదలడాన్ని ట్వెల్త్ హౌస్ అంటారు. Okay, so so twelfth house represent చేస్తుంది. సో ఈ ట్వెల్త్ హౌస్ లో శని యొక్క గోచారం జరిగినప్పుడు ఈ షేర్ మార్కెట్ లో అంతా ఉండదన్నమాట. స్పెక్యులేటివ్ స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్ని కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే తృతీయ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి. సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్స్ లో చేయకండి. ఎస్పెషల్ గా గ్యాస్ కి సంబంధించి, వాటర్ బేస్డ్ కి సంబంధించి, ఎందుకంటే మీన రాశి వాటర్ బేస్డ్ అనమాట. శని అక్కడికి పోయినప్పుడు వాటర్ డ్రైనేజ్ డ్రైన్ చేసినట్టు చేస్తాడు. సో ఇట్లా ఉంటుంది కాబట్టి గ్యాస్ కి సంబంధించి water based, oil, iron, okay, వీటికైతే అసలే చేయకండి. ఓకే, వీటిల్లో అసలే ఇన్వెస్ట్మెంట్ చేయకండి.
అండ్ చిన్న చిన్న అవమానాలు కూడా ఇవ్వచ్చు అనమాట. కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీ కమ్యూనికేషన్, మీరు మాట్లాడే మాటల విషయంలో కానీ, అవతల వాళ్ళకి మీరు ఇచ్చే రెస్పాన్సెస్లో కానీ అన్నిట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. డిప్లొమాటిక్గా ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, డిప్లొమాటిక్గా ఎంత దేన్ని యాక్సెప్ట్ చేయకుండా, దేన్ని కాదనకుండా, ఓకే, నో చెప్పక ఎస్ చెప్పక కొంచెం డిప్లొమాటిక్గా ఉండడానికి ట్రై చేయండి మోస్ట్ ఆఫ్ the situations లో. ఓకే, సో వాళ్ళకి బాధ పెట్టకూడదు, అట్లనే మీరు బాధపడకూడదు. ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేసుకొని మాటలన్నీ కూడా డిప్లొమాటిక్ గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎక్కువగా ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకండి. ఓకే, గెయిన్స్ పైన కానీ వీటిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ చేయకండి. అండ్ డెబ్ట్స్ మీన్స్ మీరు అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా కాస్త లిమిట్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ కుంభలగ్నం కుంభరాశి. సో ఈ కుంభలగ్నం కుంభరాశి పీపుల్కి ఏంటంటే సెకండ్ హౌస్ లో శని ట్రాన్సిట్ అవుతుంది. మేజర్ గా కుంభరాశి పీపుల్ కి ఇది సెకండ్ స్టేజ్ ఆఫ్ ఏలినాటి శని అనమాట. ఓకే, సో ఈ సెకండ్ స్టేజ్ ఆఫ్ ఏలినాటి శని, ఈ ఏలినాటి శనిలో, ఈ సెకండ్ స్టేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో ఏంటంటే అండ్ కుంభ లగ్నం వాళ్ళు కూడా ఇది కన్సిడర్ చేయొచ్చు. ఎక్స్పెన్సెస్ అనేది ఎక్కువ అవుతాయి, ఖర్చులు అనేవి ఎక్కువ అవుతాయి. ఓకే, అండ్ మీకు వర్క్ అనేది చాలా బాగుంటుంది, క్వాలిటీ వర్క్ ఉంటుంది అనమాట, rather than quantity. Quality work అనేది ఉంటుంది. అండ్ ఫ్యామిలీ పైన ఎక్స్పెండిచర్స్ అయితే ఎక్కువ అవుతాయి అనమాట. ఫ్యామిలీ పరంగా హెల్త్ విషయంలో కానీ అండ్ ఫ్యామిలీ పరంగా చేసే స్పెండింగ్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతుంది. ఓకే, మీరు ఫ్యామిలీకి ఖర్చు పెట్టే విషయాలు చెప్తున్నా, ఇవన్నీ కూడా ఫ్యామిలీ పైన ఖర్చులు అంటే ఎక్కువ అవుతాయి. మెడికల్ బిల్స్ కూడా కాస్త ఎక్కువ అవచ్చు అనమాట. అండ్ లోన్స్ కానీ ఈ అప్పులు కానీ ఏవైతే ఉన్నాయో చాలా రోజుల నుంచి మీరు కట్టాలి, మీరు చెయ్యాలి అనుకుంటున్నా కూడా అవి నిలబడిపోయి అవి చేయలేక ప్రెషర్స్ అవతల సైడ్ నుంచి ప్రెషర్స్ ఎక్కువైపోయి ఇట్లంతా ఉంటాయి కదా. ఏదైనా బ్యాంక్ బ్యాంకుల నుంచి అయినా ఫ్రెండ్స్ నుంచి అయినా దూర బంధువుల నుంచి ఎట్లయినా సరే ఇలాంటి విషయాల్లో ఈ లోన్స్ అండ్ డెబ్ట్స్ విషయాల్లో సెటిల్మెంట్స్ అయ్యే విషయ అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. లైక్ ఈ బ్యాంక్స్ కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కూడా సెటిల్మెంట్స్ చేస్తారు. లాంగ్ టర్మ్ లో ఆగిపోయి ఉంటే హాఫ్ అమౌంట్ కానీ కానీ అట్లా ఇట్లా సెటిల్మెంట్స్ చేస్తారు. సో ఇలాంటి సెటిల్మెంట్స్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. అండ్ కొంచెం డిప్లొమాటిక్ గా ఉండ ఉండడానికి ట్రై చేయండి. అతిగా మాట్లాడకండి, అతిగా ఏది చేయకండి, డిప్లొమాటిక్ గా ఉండండి. ఓకే, దేనికి కాదనకండి, అన్నిటికీ అవుననకండి. ఇట్లా ఇట్లా ఉండండి. డిప్లొమాటిక్ అంటే ఇట్లా అనమాట. ఫుడ్ హ్యాబిట్స్ అనేటివి చాలా మారుతాయన్నమాట. చాలా హెల్త్ కాన్షియస్ అనేది ఎక్కువైపోతుంది. ఓకే, చాలా కాన్షియస్ గా తింటారు. ఏదైతే మీకు ఇష్టమైన ఫుడ్ ఎక్కువ తినాలి తినాలి అనుకుంటారో అది తినలేకుండా కొంచెం డిలే డిలేస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట ఆ విషయాల్లో కూడా చివరికి. ఓకే, ఫుడ్ విషయాల్లో కూడా కొంచెం డిలే, మీరు ఏదైతే ఇష్టంగా తినాలనుకుంటారో అవన్నీ కూడా తినలేకుండా దానికి టైం తోయేసేయడము, రోజులు గడిచిపోవడం ఇలాంటివి కూడా అవుతూ ఉంటాయి అనమాట. ఓకే, బేసిక్గా ఫుడ్ విషయంలో హెల్త్ కాన్షియస్నెస్ పెరిగిపోయి ఫుడ్ ఫుడ్ విషయంలో చాలా క్లీన్ గా తింటా తినడానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
అండ్ ఫ్యామిలీలో కాస్త అన్వాంటెడ్ సిచ్యువేషన్స్ జరగచ్చు అనమాట. అంటే ఎట్లా అంటే అంత మంచిగా బేసిక్గా హెల్త్ ఇంకా రిమైనింగ్ అన్ని కూడా కొంచెం అన్వాంటెడ్ సిచ్యువేషన్స్ ఏదైతే వద్దనుకుంటారో జరగకూడదు అనుకుంటారో అలాంటివి కూడా కొంచెం జరగచ్చు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫ్యామిలీ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనీ గురించి ఆలోచించకుండా ఫ్యామిలీలో ఏదైనా చిన్న హెల్త్ కాంప్లికేషన్స్ వస్తే ఫ్యామిలీ మెంబర్స్కి వెంటనే హాస్పిటల్కి విజిట్ చేయడం అండ్ ఇలాంటివి చేయండి. ఓకే, మనీ మనీ అనుకుని దాన్ని డిలే చేయకండి. శనిదేవుడి యొక్క గుడికి వెళ్ళండి. మస్టర్డ్ ఆయిల్గా మస్టర్డ్ ల్యాంప్ కానీ ఈ యొక్క నువ్వుల నూనె దీపం కానీ ఏదైనా సరే వెలిగించండి. అండ్ కాలభైరవ అష్టకం చదువుకోండి. ఓకే, కాలభైరవ అష్టకం కానీ కాలభైరవుడి యొక్క స్తోత్రం కానీ ఏదైనా సరే చదువుకోండి. లేదా శనిగ్రహం శనిదేవుడి యొక్క స్తోత్రం కూడా చదువుకోండి. ఇంకా శనిగ్రహం యొక్క బీజ మంత్రం కానీ ఏదైనా సరే ఓం ప్రాం ప్రీం ప్రాం స శనేశ్వరాయ నమః ఉంటుంది కదా, ఇట్లా ఈ బీజ మంత్రాలైనా సరే ఏదైనా సరే చదువుకోండి, మంచిది. సో ఇదండి మొత్తం మేషరాశి నుంచి మీన రాశి, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ కూడా. సో చాలా మంచి వీడియో చేశానని అనుకుంటున్నాను. ఈసారి చాలా ఓపెన్ గా మాట్లాడాను. చాలా కామెంట్స్ కూడా పెట్టారు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ లో, కొంచెం ఓపెన్ గా మాట్లాడండి, కొంచెం రెస్ట్రిక్టెడ్ గా ఉన్నట్టు ఉంది, కొంచెం బాగా వెల్ బ్యాలెన్స్డ్ గా మాట్లాడండి అనేసి. సో కాబట్టి ఓపెన్ గానే మాట్లాడాను, మొత్తం క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోస్ ఏ టాపిక్ పైన తీసుకురామంటారు కామెంట్ చేయండి. And major transits of twenty twenty five big shifts అనేటి ఆ వీడియో పై ఆ వీడియో కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇండివిజువల్ లగ్నాలు రాశుల పైన కూడా నేను ఏలినాటి శని ఎఫెక్ట్స్ ని తీసుకొద్దాం, వీడియోస్ చేద్దామని ఫర్దర్ గా అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ సో అందరం కలిసి ఒక మంచి ఆథెంటిక్ తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.